మానకొండూరు నియోజకవర్గ ప్రజలకి నా నమస్కారాలు. నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారి ఆధ్వర్యంలో జరిగిన మహాధర్నా కార్యక్రమం, మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో రసమయి బాలకిషన్ గారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలు జరిగాయి, ఇందిరమ్మ ఇళ్లలో అసలైన లబ్ధిదారులకు కేటాయించకుండా కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకే కేటాయించారు అంటూ కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి పైన అర్థం పర్థం లేని ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఈ వీడియో ద్వారా నేను మానకొండూరు నియోజకవర్గ ప్రజలకి కొన్ని విషయాలు వారి దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన, ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ దళిత బంధు స్కీమ్లో జరిగిన కొన్ని విషయాలు నేను మీకు చెప్పదలుచుకున్నాను. సో ఇది బెజ్జంకి మండలంలోని చీలాపూర్పల్లి ఎర్రవెల్లివాడలో ఆ రోజు దళిత బంధు పథకాన్ని పైలట్ ప్రాజెక్టు కిందకి తీసుకొని ఆ గ్రామంలోని నిరుపేద దళిత కుటుంబాలకు దళిత బంధు స్కీమ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ఈ పథకంలో మొదటి రెండు పేర్లను గనక మనం గమనిస్తే, మొదటి పేరు ఎలా శేఖర్ బాబు, బెనిఫిషియరీ ఐడి 360045907, కాంపోనెంట్ నేమ్ వచ్చేసి గూడ్స్ వెహికల్ 4 వీలర్. అయితే ఇందులో రెండవ లబ్ధిదారుని పేరు Lingala Dilip Kumar, beneficiary ID DBSP0000387, component name tractor. నేను మీకు ముఖ్యంగా బెజ్జంకి మండల ప్రజలకి ఈ రెండు పేర్లు ఎవరివో నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఇందులో ఒకరు రసమయి బాలకిషన్ కి ప్రధాన అనుచరుడు, ఇంకొకరు స్వయాన ప్రతినిధి, ప్రజాప్రతినిధి కొడుకు. అంటే దళిత పేదలకి, దళిత కుటుంబాలకు కేటాయించిన ఈ పథకంలో ముఖ్యంగా ఒకరు బేగంపేట గ్రామం నుండి ప్రాతినిధ్యం వహించారు, ఒకరు బెజ్జంకి మండల కేంద్రం నుండి ప్రాతినిధ్యం వహించారు. మరి ఆనాడు మీరు పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్నది ఏంటి? చీలాపూర్పల్లి గ్రామాన్ని మీరు పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్నారు. మరి వీళ్ళకి ఎందుకు మీరు కేటాయించారు? ఎందుకు? మీ ప్రధాన అనుచరులు కాబట్టి, మీకు చెంచాగిరి చేస్తారు కాబట్టి, మీకు అన్ని రకాలుగా మీకు చేస్తారు కాబట్టి వీళ్ళిద్దరికీ మీరు పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ముఖ్యంగా బేగంపేట గ్రామంలో మరి ఎంతో మంది నిరుపేద దళిత కుటుంబాలు ఉన్నాయి. అంటే ఈ ఒక్క ఎలశేఖర్ బాబుకి దళిత బంధు పథకాన్ని ఇవ్వడం వల్ల అంటే బేగంపేటలో ఉన్న దళితులందరికీ న్యాయం జరిగిందా? ఒక ఈ లింగాల దిలీప్కి దళిత బంధు పథకం ఇవ్వడం వల్ల బెజ్జంకి మండల కేంద్రంలోని దళితులందరికీ న్యాయం జరిగిందా? అంటే మీరు చేస్తేనేమో నీతి, పక్క వాళ్ళు చేస్తే అవినీత. పచ్చ కామెరలోనికి లోకమంతా పచ్చగానే కనబడుతుందంట. మీ ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా మీరు దళిత బంధులో చేసిన ఈ అక్రమాలు, అవినీతి అక్రమాలు, మరి మీరు మీ ముఖ్యంగా మీ ఆ ప్రధాన అనుచరులకు మీరు దళిత బంధుని ఇచ్చి మరి బేగంపేట గ్రామంలోని మిగతా దళితులను ఎందుకు అన్యాయం, వారి నోట్లో ఎందుకు మట్టి కొట్టారు? మరి ఒక లింగాల దిలీప్కి ఇచ్చి బెజ్జంకి మండల కేంద్రంలోని మిగతా దళిత కుటుంబాల నోట్లో ఎందుకు మట్టి కొట్టారు? మరి ఇది కాదా? అంటే దీన్ని ఎవరు ప్రశ్నించారు? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడరని మీరు అనుకుంటున్నారా? మరి ఈ రోజు మీకు ఇందిరమ్మ ఇండ్ల మీద మాట్లాడే అర్హత ఉందా? నియోజకవర్గంలోని దాదాపు 50% పైన గ్రామాలలో మీరు కనీసం ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. కానీ ఈ రోజు మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గులు పోస్తున్నాము. మొదటి దశగా మొదటి విడతలో భాగంగా ఇల్లులు అవుతున్నాయి. రాబో రోజుల్లో రెండో విడతలో, మూడో విడతలో నియోజకవర్గంలోని ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇల్లు కేటాయించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. కేవలం ఈ ఒక దళిత బంధు స్కీమ్ లోనే కాదు, ముఖ్యంగా మీరు మీ హయాంలో జరిగిన 2 BHK houses లో కూడా ఆఖరికి మీ కార్యకర్తల దగ్గర కూడా డబ్బులు తీసుకొని మీరు డబుల్ బెడ్రూమ్లు మీరు కేటాయించిన ఘనత మీది. మీ 10 ఏళ్ల పాలనలో మీరు ఎంతమందికి బీసీ లోన్లు ఇచ్చారు? మరి కానీ మా ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోపే రాజీవ్ యువ వికాసం పేరు మీద దాదాపు నియోజకవర్గంలో 4000 మందికి రాజీవ్ యువ వికాసం ఇవ్వబోతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి రసమయి బాలకిషన్ గారు, ఆకాశం మీద ఉమ్మేస్తే మీ మీదే పడుతుంది. మీరు చేసిన అవినీతి, అరాచక, అక్రమ పాలనకు ప్రజలు గోరిగట్టి సమాధి కట్టారు. మరి మీ టీఆర్ఎస్ లో 10 సంవత్సరాలు, అంతకుముందు 10 సంవత్సరాలు పార్టీని పట్టుకుని ఉన్న వాళ్ళకు కూడా మీరు ఎలాంటి న్యాయం చేయలేదు. నిన్న బేగంపేటకు సంబంధించిన ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు కదా, ఆ వ్యక్తి స్వయాన మీ డ్రైవర్, మీ కారు నడిపాడు, మీకు ఎన్ని చేయాలో అన్ని చేశారు. మరి అలాంటి వ్యక్తికి మీరు న్యాయం చేయలేకపోయారు, అలాంటి వ్యక్తికి మీకు కనీసం ఒక పథకాన్ని ఇవ్వలేకపోయారు, అలాంటి వ్యక్తికి కనీసం ఒక ఇల్లు కూడా కట్టించలేని పాపాత్ములు మీరు. ఈరోజు మీరా మమ్మల్ని అనేది? మేము రాబో రోజుల్లో ప్రతి ఊర్లోని లబ్ధిదారులందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇకనైనా మీ పద్ధతి మార్చుకోండి. మీ పద్ధతి మార్చుకోకపోతే ఒక దళిత బంధులోనే కాదు, మీ టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ప్రతి స్కీమ్లో జరిగిన అవినీతి అక్రమాలు ఇదే విధంగా రాబో రోజుల్లో మేము ప్రజల ముందు పెట్టబోతున్నాం. మీకు దమ్ము, ధైర్యం, సిగ్గు, శరం, మానం, రోషం, చీము, నెత్తురుంటే వీటికి సమాధానం చెప్పి మమ్మల్ని విమర్శించండి. మమ్మల్ని ముఖ్యంగా మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని విమర్శించే అర్హత మీకు లేదు రసమయి బాలకిషన్ గారు. ఇకనైనా మీరు మేల్కొంటారని, ప్రజలకు ఉపయోగ పనులు చేస్తూ, ప్రభుత్వానికి సలహాలు సూచనలు చేస్తూ, ప్రజాస్వామ్యంలో ప్రజా సమస్యలపైన ప్రజాస్వామిక బద్ధంగా మీరు పోరాటాలు చేస్తూ, రెండు సార్లు మీరు ఎమ్మెల్యే గెలిచిన అనుభవంతో మీరు కనీసం విలువైన సలహాలు సూచనలు ఇచ్చి ఆ స్థాయికి తగ్గట్టు మీరు ప్రవర్తిస్తారని ఆశిస్తూ డాక్టర్ పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి.